Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి వాళ్ళ ఈ వీడియోలో మనకి WDCW నుంచి ముఖ్యంగా ఉమెన్స్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో భారీ జిల్లాలో సుమారుగా మనకు 40,000 ప్లస్ ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ రిలీజ్గా ఉంది. అంతే స్టేట్ వైజ్గా ఏపీ సర్కిల్ ఎన్ని, తెలంగాణ సర్కిల్ ఎన్ని, అండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, ఏ జిల్లాలో ఏ గ్రామాల్లో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, ఇక్కడ మీరు మెయిన్ పాయింట్కి ఓవర్ వ్యూ చూస్తున్నాం మనం. Just 2025 women and child development department 40,000 vacancy అని చెప్పారు. మోడ్ ఆఫ్ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఆల్రెడీ అవైలబుల్ సూన్లో ఉంది, సో అప్లై చేసుకోవచ్చు. Vacancy details available on the post for the details ఇచ్చారు. So name of the post ఏమంటే Anganwadi workers, helper, teachers, supervisor, ASHA worker ఉద్యోగాలు ఉన్నాయి. తర్వాత జాబ్ లొకేషన్ ఆల్ ఇండియా లెవెల్లో మీ సొంత జిల్లాలోనే, మీ సొంత గ్రామాల్లోనే ఈ ఉద్యోగాలు ఉన్నాయి. రిక్రూట్మెంట్ టైప్ అనేది స్టేట్ లెవెల్ రిక్రూట్మెంట్ ఇది. అంగన్వాడీ వర్కర్స్ శాలరీ వచ్చేసి 800 నుంచి 18,000 వరకు ఉంటుంది. సూపర్వైజర్ వాళ్ళకి మాత్రం చాలా బ్రహ్మాండం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ wdcw.nic.in official వెబ్సైట్లో మీరు క్లియర్ ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్ వైజ్ వేకెన్సీ కనుక పరిశీలిస్తే యూపీలో 5,000, మధ్యప్రదేశ్ 4,000, బీహార్ 3,500, వెస్ట్ బెంగాల్ 3,000, మధ్యప్రదేశ్ 2,500, గుజరాత్ 2,000, రాజస్థాన్ 2,500, తమిళనాడు 1,500, ఆంధ్రప్రదేశ్ 1,500, తెలంగాణ 1,200, కర్ణాటక 1,500, ఒడిస్సా 1,200, పంజాబ్ 1,000, ఛత్తీస్గఢ్ 1,000, ఉత్తరాఖండ్ 800, హర్యానా 800, జార్ఖండ్ 900, కేరళ 600, అస్సాం 600, తర్వాత ఢిల్లీ 500. టోటల్గా మనకు 40,000 వేకెన్సీతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి స్టేట్ వైజ్గా ముఖ్యంగా ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆల్ స్టేట్ వైజ్గా ఆల్ ఇండియా లెవెల్లో మీకు ఏ విలేజ్లో ఉన్నాయి అండ్ ఏ డిస్ట్రిక్ట్లో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. దయచేసి ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్ గల అభ్యర్థులు చాలా జిల్లాల నుంచి అంగన్వాడీ లింకు పంపండి సార్, లింకు పంపండి సార్ అని చెప్పేసి అడుగుతున్నాను. ఆ లింక్ కూడా అప్డేట్ చేయడం జరిగింది. దయచేసి మీరు లింక్ కనుక ఓపెన్ చేస్తే అన్ని జిల్లాలకు సంబంధించి మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్స్, అలాగే అప్లికేషన్ ఫామ్స్, లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అంటే ఈ నెల చివరి వారం వరకు కూడా మనకు లాస్ట్ డేట్ ఇచ్చారు కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులందరూ మాత్రం తప్పకుండా అప్లై చేసుకోండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching.